ప్రతి వానికి సొంత భార్య ఉండాలా వద్దా? ఉండాలి. అక్కడి వరకు ఓకే, నాకు భార్య ఉండాలని కోరుకోవడం ఓకే. కానీ పొరుగోడు భార్యను కోరుకోవడం దురాశ. నాకు వాహనం అంటే ఆ రోజుల్లో వాహనం ఏంటి? గాడిద. నాకు వాహనం ఉండాలని కోరుకోవడం ఆశ మంచిదే, కానీ ఆడి వాహనమే కావాలని కోరుకోవడం దురాశ. దురాశను గురించి మనం మాట్లాడుకుంటాం. ఇవి సులువుగా చిక్కులు పెట్టే పాపాల్లో ఇది ఒక రకం అన్నమాట దురాశ. దీన్ని ఇంగ్లీష్లో గ్రీడ్ అన్నారు. దీన్ని దీనిని గూర్చి మనం మాట్లాడుకోవడం ఎంతైనా అవసరం మనకి. మనలో కూడా అప్పుడప్పుడు ఇవి దోబూచులాడతాయి. ఈ దురాశకి డెఫినిషన్, అర్థం ఏదైనా ఉందా అంటే ఉంది. అక్కడ రాసాం, వీళ్ళు ప్లే అవుతుందా? అక్కడ ఉంది చూడండి. కొద్ది కాలంలోనే ఎలాగైనా సరే, అది అన్యాయంగా అయినా సరే, బాగా ధనం సంపాదించాలనే కాంక్షనే దురాశ అంటారు, గ్రీడ్. మరలా అడ్డగోలుగా అయినా సరే ఎదిగిపోయి రాత్రికి రాత్రే ధనవంతులైపోవాలని ఆశపడే దాన్నే ఏమంటారంటే దురాశ అంటారు దాన్ని. దురాశ గూర్చి లెసన్స్ బోర్డర్ స్కూల్ లెవెల్లో చెప్పేవారు విన్నారా? దురాశ బాగానే గుర్తుంది. వీటిని గూర్చిన అధ్యాయాలు, వీటి గూర్చిన వచనాలు, వీటి గూర్చిన ప్రకంపనలు బైబిల్లో ఉన్నాయి. వీటిని గూర్చి నరకానికి పోయేవారి జాబితాలో ఈ లక్షణాలు ఉంటాయని బైబిల్ సెలవిచ్చింది. బైబిల్ ప్రధానమైన ఆజ్ఞల దగ్గర నుంచి ఇది మాట్లాడింది. దురాశలు ఎక్కువగా ఎందుకు వస్తాయంటే క్రొత్త నిబంధన కానీ పాత నిబంధన కానీ ఈ దురాశ అనే పదాన్ని ఎక్కువ ఏ కాంటెక్స్ట్లో ఉపయోగించారంటే ధనాన్ని గూర్చిన ప్రస్తావన జరిగిన ప్రతిసారి ఈ గ్రీడ్ అనే వర్డ్ ఉపయోగించారు. అది పాత నిబంధన అయినా కొత్త నిబంధన అయినా, క్రొత్త నిబంధన అయినా పాత నిబంధన అయినా ఎక్కువగా ధనాన్ని గూర్చి మాట్లాడినప్పుడే దేవుడు ఈ పదాన్ని ఎక్కువ ఉపయోగించాడు. అంటే ధనం దగ్గరే ఈ లక్షణం ఎక్కువ బయటపడుతుంది అన్నమాట. ఏమనుకుంటారు వీరి మనసులో అంటే త్వరగా ఎదిగిపోవాలి, అనతి కాలంలో ఎదిగిపోవాలి, మెరుపుదారులు ఎదిగిపోవాలి, కష్టపడకుండా ఎదిగిపోవాలి, అడ్డదారులు వెళ్ళిపోవాలి, ఎట్లా అయినా సరే తక్కువ టైంలో ఒక అంబాసిడర్ అయిపోవాలనుకుంటారు అంతే.
అలాంటి వ్యక్తుల్లో కనబడేది దురాశ. దీని గూర్చి టెన్ కమాండ్మెంట్స్ ఇస్తున్నప్పుడే ఒక కమాండ్గా దీని గురించి మాట్లాడాడు. చూద్దాం ఒకసారి, చూద్దాం ఒకసారి నిర్గమకాండం చూడండి ఒకసారి. నిర్గమకాండం ఇరవయో అధ్యాయం, నిర్గమకాండం ఇరవై అధ్యాయం, త్వరగా ముగిస్తాను. నిర్గమకాండం ఇరవయో అధ్యాయం పదిహేడు వచనం చూడండి. నీ పొరుగు వానిది ఏది ఆశించకూడదు. నీ పొరుగువాని, అక్కడ ఇస్తున్నాడు చూడండి, నీ పొరుగువాని భార్య అయినను అతని దాసునైనను అతని దాసినైనను అతని ఎద్దునైనను అతని గాడిదనైనను నీ పొరుగువానిదైన దేనినైనను నువ్వు ఆశించకూడదని చెప్పాను. ఏం చెప్తున్నాడు? ఆశ వేరు, దురాశ వేరు. ఇక్కడ దురాశ అని లేదు కదా, ఆశ అని ఉంది కదంటే ఆ ఆశ అనే పదం దగ్గర వాడిన మూల పదమే దురాశ. దురాశ ఎలా అవుద్ది? ప్రతి వానికి సొంత భార్య ఉండాలా వద్దా? ఉండాలి. అక్కడి వరకు ఓకే, నాకు భార్య ఉండాలని కోరుకోవడం ఓకే. కానీ పొరుగోడు భార్యను కోరుకోవడం దురాశ. అర్థమవుతుందా? నాకు వాహనం అంటే ఆ రోజుల్లో వాహనం ఏంటి? గాడిద. నాకు వాహనం ఉండాలని కోరుకోవడం ఆశ మంచిదే, కానీ ఆడి వాహనమే కావాలని కోరుకోవడం దురాశ. ఇలా మీరు ఈ సెక్టార్లో ఏదైనా పెట్టండి, దేవుడు మాట్లాడుతున్నాడు, నీ పొరుగు వాడిని ఆశించకూడదు అంటే ఎదుటి వాడిది ఆశించిన, దొంగిలించాలని చూసినా, వాడి లైఫ్లో ఉన్నవి నువ్వు తీసుకోవాలని ఆశించే దాన్ని దురాశ అంటారు. మీరు అడగండి, చిన్నప్పటి నుంచి ఏది ఆశపడలేదంటారా పొరుగులు? చెప్పండి. కనుక పొలాలు తీసేశారు, లబ్బర్లు తీసేస్తాం. ఈ స్టేజ్లోంచి ఉందా మనకు దురాశ. బాక్సులు ఏంటవి, కా కంపాస్ బాక్సులు దాచేస్తాం. ఇంకేమన్నా చెప్పండి, స్కేళ్ళు దాచేస్తాం, అసైన్మెంట్ నోట్స్లు దాచేస్తాం. నేను దాచేస్తాను, నాకు తెలుసు. నేను నిజంగా రాయలేక ఆ ఈక్లీ టెస్ట్లు పెట్టేవారు, రాయడం సిరాకు వచ్చి ఫ్రంట్ పేజ్ చింపేసి మన పేరు రాసేసుకునేవారు. ఇలాంటి పనులు మనకి చిన్నప్పటి నుంచి ఉన్నాయంటే ఉన్నాయి. దీన్ని దురాశ అంటారు. ఆ స్టేజ్లో నవ్వుకుంటాం, అవి పెద్ద అయితే అదే సిన్, గుర్తుపెట్టు. అది ఎర్లీ స్టేజ్లో నుంచి ఉంది, మనకు తప్పు అనిపించదు, కామెడీగా అనిపిస్తుంది. కానీ నీ స్టేజ్ ఏదైనా దేవుడు దాన్ని పాపంగానే కొలుస్తాడు. దాన్ని పాపమే అది. చిన్నప్పుడు ముద్దుగా ఉండొచ్చేమో, కానీ దేవుడికి ఏ స్టేజ్లో ఉన్న దేవుడు దాన్ని పాపంగానే పరిగణిస్తాడు. దేవుడు అన్నాడు, బాలుడు ఎదిగే కొద్దీ వాడి మూఢతను బయట పెడతాడు. అంటే వాడి నేచరు లేత మొక్కగా ఉంది, వాడు ఎదిగిన తర్వాత ఖచ్చితంగా అదే ఒరిజినాలిటీ అని బయటకు తెలుస్తుంది.
మీకు ఉదాహరణ చెప్తాను వినండి. పిల్లల్ని గద్దిస్తున్నారు, సాయంత్రం చెప్పలే ఎగ్జాంపుల్, ఇప్పుడే చెప్తున్నాను వినండి. పిల్లల్ని గద్దిస్తున్నారు, వాల్ పెన్సిల్ తెచ్చేసి, వీళ్ళ రబ్బర్ తెచ్చేసి, అది తెచ్చి ఇది తెచ్చి మొత్తం మీద అవి వీడు దాచేశాడు. పేరెంట్స్ కంప్లైంట్ చేస్తారు యాజమాన్యం, మీ వాడు అన్ని దాచేస్తున్నాడండి, అన్ని దొంగ బుద్ధులు వచ్చాయి వీడికి, కొంచెం మీరు గద్దించాలి, మా భయం వీడికి ఎలాగా లేదంటే. అప్పుడు వీళ్ళ నాన్న వచ్చేమనాలి, ఏం పనులురా, ఏళ్ళు ఎరగొట్టేస్తాను అనాలా? అలా అనలేదట్రా, నాకు చెప్పాలి కదరా తెద్దును అన్నాడు అంట. దీన్ని భయం చెప్పడం అంటారా? ఎలా ఉందో తెలుసా? ఇలా బాబుకు కూడా అయ్యే బుద్ధుల్లో ఉంది, అదే ఎంకరేజ్మెంట్ ఇస్తున్నట్టు. చెప్పాలి కదరా అంటే, రే తప్పురా, నీకు కావాలంటే నన్ను అడగరా అని చెప్పాలి, నాకు చెప్పాలి కదరా తీసుకోవద్దునంటే అంటే ఇది తప్పు కాదా? చెప్పడం కూడా రాదా వాళ్ళ కంటే రాదు. అందుకే మనకి ఈ స్టేజ్ నుంచి మనకి దురాశను గురించి ఎలిబ్రేట్గా చెప్పేవాళ్ళు లేరు గనకే మనం చేసేవి కూడా తప్పు కాదనుకుంటాం. అందుకే బైబిల్ అడుగడుగునా మాట్లాడింది, ఆది కాండంలోనే మాట్లాడింది, నిర్గమకాండంలోనే మాట్లాడింది, పంచగ్రంథాల్లోనే మాట్లాడింది. దురాశ అన్ని విధాల కీడులకు మూలం. ఎక్కడుందా పదం? తిమోతికి రాసిన మొదటి పత్రిక చూడండి. తిమోతికి రాసిన మొదటి పత్రిక కొన్ని కేటగిరీస్ ఇచ్చాడు అక్కడ. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయం, తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయం తొమ్మిదో వచనం చూడండి. ధనవంతులగుటకు అపేక్షించువారు శోధనలోను ఊరిలోను అవివేకయుక్తులను హానికరములైన అనేక దురాశలలో, అనేక దురాశలలో, అనేక దురాశలలో. దురాశ అనే పదం ఎక్కువ ఎక్కడ వాడుతున్నాడు చెప్పండి? ధనం దగ్గర వాడుతున్నాడు. ధనవంతులగుటకు అపేక్షించువారు అనేకమైన దురాశల్లో పడతారు, వాళ్ళకి అవివేకమైన పనులు చేస్తారు. చూసారు మీరు, బెట్టింగ్ యాప్స్ అంటున్నారు. ఎందుకు బెట్లు కాస్తున్నారా? రాత్రి రాత్రి ఇన్ని డబ్బులు వచ్చేయాలి వాళ్ళకి. మీషో ఆసో అని చెప్పి ఎవడో ఫోన్ చేస్తాడు, ఆడో సో వేస్తాడు మనకి. అందులో జాయిన్ అయితే ఈ పర్సంటేజ్ మీరు బాగా ఎక్కువ షాపింగ్ చేస్తారు, అందుకే మీకు ఆఫర్ వచ్చింది, ఒక మీకు మెసేజ్ పంపుతాం, దాన్ని క్లిక్ చేసిన తర్వాత మీ ఓటీపీ చెప్పండి అనగానే ఎంత వస్తుంది ఏంటి అని అడిగారట. మీరు ఒక పదివేలు షాపింగ్ చేశారు కనుక మీకు ఒక అరవై వేలు డెబ్బై వేలు వస్తాయంటే, అలా వచ్చేస్తాయి అంటే నిజం మేడం జీ మీకు వస్తాయి అనగానే నొక్కేసిందట పిచ్చిది. ఉన్న డబ్బులు పోయాయి, డెబ్బై వేలు ఎత్తాను, డెబ్బై వేలు మొత్తం అకౌంట్లో తీసేసుకున్నాడు. అయ్యో డబ్బులు పోయాయని వచ్చింది, ఇప్పుడు ఎవడు చెప్తావు, ఎక్కడ దొరుకుతాడు ఆడు? ముంబై కూడా, ఢిల్లీ కూడా, చైనా వాడా? ఆన్లైన్ దొంగతనాలు అనేవి పట్టుకోవడం చాలా కష్టం. సైబర్ క్రైమ్లో కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ లోపు ఎఫ్ఐఆర్ పడకపోతే మీ జేజమ్మ దిగొచ్చినా నువ్వు పోయిన డబ్బులు మళ్ళీ తిరిగి రావు. నేను సీరియస్గా చెప్తున్నాను. అందుకే వచ్చిన ప్రతిదాన్ని నొక్కకండి.
బ్లూ లింక్ వచ్చిందని ప్రతిదాన్ని నొక్కకండి. ఇంకోటి చెప్పిన, ట్రూ కాలర్ త్వరగా హ్యాక్ అవుద్ది. ఇంకోటి చెప్పిన, ఫేస్బుక్ మెసెంజర్ కూడా త్వరగా హ్యాక్ అవుద్ది. ఇవి సైట్లు హ్యాక్ అయ్యే సైట్లు ఇవి. మరో చెప్పిన ఇంకొన్న కొన్ని ఉన్నాయిలేండి, కొన్ని ఉంటాయి. ఆ లింక్స్ మీకు ఇస్తే త్వరగా హ్యాక్ అయిపోతాయి. ఫోన్ చాలా డెడ్ ఈజీ హ్యాక్ అవ్వడం. ట్రూ కాలర్లో వాళ్ళ పేరేటో చూసేద్దాం అనుకుంటాం, నువ్వేటో చూసేస్తాడు అవతలోడు, గుర్తెట్టుకో. చాలా ఈజీ. ప్రతి లింకులు నొక్కడం. ఇదిగో దురాశలు అంటే అడ్డగోలుగా ఎదిగిపోవాలి. ఏదో ఒక ఆఫరు ఈ మధ్యకాలంలో చెప్తున్నారు, ఇంటికాడ ఖాళీగా ఉంటే ఏం చేయాలి, ఏం చేయాలి నాకు ఆ ఊసిపోవట్లేదు, ఖాళీగా ఉండే బదులు డబ్బులు సంపాదించవచ్చు కంటే హౌ ఎలా అని అడిగారట. అడిగితే అప్పుడు చెప్పారు, రమ్మరమ్మి ఆడకపోయావా అన్నారట. రమ్మరమ్మి ఆడితే వచ్చేద్దా? మామూలుగానే పేకాట ఆడితే డబ్బులు పోతాయి, అలాంటి పేకాట నువ్వు మొబైల్లో ఆడితే నువ్వే పోతావు, గుర్తెట్టు. ఇవన్నీ దురాశ. జోదాల వల్ల ఎదిగారన్న వాళ్ళని ఒకరిని చూపించండి. ఈడు జోదాల వల్ల ఈ బంగ్లా కొనడం చూపించండి. ముందు పది వస్తుంది, ఆశగా ఉంటుంది, తర్వాత ఇరవై పోతుంది, తర్వాత ఇరవై వస్తుంది, ఆశగా ఉంటుంది, తర్వాత యాభై పోతుంది. చివరికి పోయింది ఎలా తెచ్చుకోవాలో తెలియక అప్పు చేస్తావు, ఇంట్లో చెప్పలేక సూసైడ్ చేస్తావు. తమ్ముడు ఒకరోజు ఎగ్జాంపుల్ చెప్పాడు విన్నారా మీరు? చాలా ఉదాహరణలు మీరు చూస్తున్నారా? జోదాలాడి త్వరగా ఎదిగిపోవాలంటే కష్టపడరు, చక్కగా ఇలాంటి షెడ్లో ఎక్కడ దగ్గర కూర్చుని ముక్కలాటలు ఆడతారనమాట. అంటే రాత్రి రాత్రి ఎదిగిపోవాలి. ఎలా ఎదిగిపోతావు? అడ్డగోలుగా ఎలా ఎదిగిపోతా అంటే ఈ దుర్మార్గమైన ఆలోచనలే మనుషుల్ని చెరిచేస్తాయండి, పాడు చేసేస్తాయండి, చచ్చిపోతారు చివరికి. అవివేకమైన పనులు. ఆ మధ్యకాలంలో చెప్పేవారు, ఆయన కూడా చచ్చిపోయాడు అనుకుంటా, అగ్రిగోల్డ్ ఈనాడు కదా, చనిపోయాడు ఆయన కూడా. అగ్రిగోల్డ్ తెక్కట్టేసేవారని అందరూ తెలివైన వాళ్ళే ఆ రోజుల్లో, అందరూ తెలివైన వాళ్ళే, మనమే తెంగరోళ్ళు, అందరూ తెలివైన వాళ్ళే. అగ్రిగోల్డ్, అయ్యో మీరు అగ్రిగోల్డ్ కట్టలేదా? కట్టలేదండి. కట్టండి, గోల్డ్ అయిపోద్ది లైఫ్ అన్నారు. AgriGold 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 అగ్గేసి వెళ్ళిపోయారు వాళ్ళు. ఏది రోల్ గోల్డ్ అయిపోయింది అది. ఇది అగ్రిగోల్డ్ ఏది? అగ్రిగోల్డ్ లేదు, గోల్డ్ కట్టించుకున్నవాడు లేడు, రామోజీ లేడు. ఏ ఇప్పుడు ఆ అకౌంట్స్ ఎవరు ఎవరు జవాబు దానికి? ఇప్పుడు ఎవరు చెప్తారు? ఒక మాట గుర్తుపెట్టుకోండి, యథార్థంగా రెక్కల కష్టాన్ని నమ్ముకున్నవాడు గుప్పెడే మెతుకులు తిని ఆనందంగా ఉండగలడు. గుర్తుపెట్టుకోండి, నువ్వు సంపాదించినది నువ్వు యథార్థంగా సంపాదించి దేవుడి మీద ఆనుకుంటే నీ సంపాదన, మళ్ళీ చెప్తున్నాను, దేవుడు చెమ్మట కూడా పట్టనవ్వకుండా కాపాడుతాడు. అడ్డంగా ఎదిగిపోవాలి, ఆడినెత్తి మీద పది రూపాయలు, ఈడినెత్తి మీద పది రూపాయలు, అక్కడ వంద ఇక్కడ వంద, దుర్మార్గమైన దుర్వ్యాపారాలన్నా చేసి ఏదోలా ఎదిగిపోతానంటే ఎలా ఎదిగిపోతావు? ఒకడు అన్నాడండి, నాకు చాలా తిక్కలేసిందండి, ఎదురుగా లేడు కానీ, అయ్యేం పనులు దొంగ వ్యాపారాలు అన్నీ చేస్తున్నావు, తప్పు కదా, అలాంటి పనులు చేయకని అడిగితే ఏమన్నాడు చెప్పినా, అది బిజినెస్సే, కష్టపడుతున్నాం అన్నాడు. అది బిజినెస్సేనంట. దొంగ పనులు చేయడం బిజినెస్ అంటారు దాన్ని.
రాత్రికి రాత్రికి ఎదగాలనుకుంటున్నావు, రాత్రికి రాత్రి ఎదగాలనుకోడు కాదు, రాత్రికి రాత్రే దేవునికి ఉగ్రత పాత్ర అయిపోతావు. చాలామంది మీరు చూడండి, గవర్నమెంట్ జీతాలు ఇస్తుంది, పైనుంచి తీసుకోరు, డైరెక్ట్ అకౌంట్లో పడిపోతాయిలేండి. కింద నుంచి చేతులు పెడతారు. నువ్వు కింద నుంచి చేతులు పెట్టు, నీ కింద నుంచి కుళ్ళిపోకపోతే అడుగు. అవయవాలు కుళ్ళిపోవడమో, కాళ్ళు చేతులు ఏదో ఒకటి జరగడమో, ఏదో ఒకటి జరుగుద్ది, ఏదో ఒక ఎప్పొత్తు అవుద్ది. నువ్వు సంపాదించిందంత పెట్టుకే పట్టుకెళ్ళి హాస్పిటల్కి పెట్టుబడులు పెడతావు. గుర్తుపెట్టు. అన్యాయపు సొమ్ము పెద్దలు అన్నారు, పాముతో సమానం, కాటేస్తుంది.